Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పార్ట్ 2లో రంజాన్ ప్రీ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. అల్లంని వెల్లుల్లిని పొట్టు తీసి పెట్టుకున్నాను. అల్లంని ఒకసారి పొట్టు తీసుకొని బాగా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కొంచెం ఆరిపోయిన తర్వాత మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ అల్లం, హాఫ్ కేజీ వెల్లుల్లి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల దొడ్డుప్పు వేసి మిక్సీ అయితే వేసుకున్నాను. కలర్ చేంజ్ కాకూడదని కొందరు నిమ్మకాయలు ఆయిల్ వేసి అయితే మిక్సీకి వేసుకుంటారు, కానీ నేనైతే అలా అయితే వేయను. ఓన్లీ సాల్ట్ వేసే ఇలా మిక్సీకి అయితే వేసుకుంటాను. కలర్ అయితే చేంజ్ కాదు నాకు, కొంచెం సాల్ట్ అయితే ఎక్కువనే యాడ్ చేస్తాను నేను. ఎప్పుడు కూడా హాఫ్ కేజీ అయితే నేను తీసుకొని ఇలా మిక్సీలో అయితే వేసుకుంటాను. తర్వాత ఇలా గ్లాస్ కంటైనర్లో కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడైతే జీలకర్ర మెంతి పొడి అలాగే జీలకర్ర పొడి అయితే చేసుకుంటున్నాను. ముందుగా అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1/4 కప్ అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ప్యాన్ బాగా హీట్ కానివ్వకూడదు, సిమ్లో పెట్టుకొని మనం రోస్ట్ అయితే చేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ అలా ఇలా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కూల్గా అయిన తర్వాత మిక్సీలో అయితే వేసుకోవడమే. ఎప్పుడు కూడా ఏ మసాలా చేసినా మనం కూల్గా అయిన తర్వాతనే మనం మిక్సీలో అయితే వేసుకోవాలి, అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది చేంజ్ కాదు. ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి అయితే చేస్తున్నాను. 1/4 కప్ జీలకర్ర తీసుకున్నాను. అందులో సగం మెంతులు అయితే తీసుకొని ఇలా డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. మనం సిమ్లో పెట్టయితే ఇలా రోస్ట్ అయితే చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీలో అయితే వేసుకోవాలి. అంతే, సింపుల్గా మనకి జీలకర్ర మెంతి పొడి అయితే రెడీ అయిపోతుంది. మనం మిక్సీలో వేసేటప్పుడు కొంచెం రాక్ సాల్ట్ వేసుకుంటే మనకి ఎక్కువ చేదుగా ఉండదు, అలాగే ఫ్రెష్గా ఉంటుంది ఎక్కువ రోజులు. ఈ జీలకర్ర మెంతి పొడి చేసినప్పుడు మనకి జీలకర్ర ఎంత తీసుకుంటామో అందులో సగం మెంతులు అయితే తీసుకోవాలి. మెంతులు ఎక్కువైనా కూడా మనకి ఫ్లేవర్ అనేది బాగుండదు. జీలకర్రకి హాఫ్గా మెంతులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర అయితే కూల్ అయిపోయింది. దీన్ని మిక్సీలో అయితే వేసుకున్నాను నేను. ఇదైతే నేను కొన్ని కర్రీస్లో అయితే యూస్ చేస్తాను, అందుకనే జీలకర్ర పౌడర్ అయితే ఎప్పుడూ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసి పెట్టుకోను, కొంచెం కొంచెంగా అయితే చేసి పెట్టుకుంటాను. ఇక్కడ నేను కూల్గా అయిన తర్వాత గ్లాస్ జార్లో అయితే స్టోర్ అయితే చేసుకుంటున్నాను. మనం మిక్సీలో వేసుకున్న తర్వాత కూడా మనకి హీట్గా ఉంటుంది పౌడర్ అనేది. రూమ్ టెంపరేచర్ అలా వచ్చిన తర్వాత ఇలా గ్లాస్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి కూడా మిక్సీలో అయితే వేసుకున్నాను. ఇందులో కొంచెం రాక్ సాల్ట్ వేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు బాగుంటుంది, అలాగే ఎక్కువ చేదుగా కూడా ఉండదు. ఇది కూడా ఒక గ్లాస్ జార్లో అయితే నేను స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా అయితే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు మనం. ఇప్పుడైతే ధనియాల పౌడర్ అయితే చేసి చూపిస్తాను. ఈ ధనియాల పౌడర్ని కూడా పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి చేస్తారు అందరూ. నేను ఇప్పుడు వేయించిన ధనియాల పొడి అయితే చేసి చూపిస్తున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్లో ధనియాలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. నేను ఎప్పుడు చేసినా కూడా ఒక పావు కిలో ధనియాలు అయితే ఇలా పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను. హాఫ్ పచ్చి ధనియాలు, అలాగే హాఫ్ వేయించిన ధనియాల పొడి. ఈ ధనియాలలో మనకి కొంచెం డస్ట్ అలా ఉంటుంది. మనం ఫస్ట్ అయితే ఎండలో పెట్టి కొంచెం స్ట్రెయిన్ చేసుకొని తర్వాత మనం పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా కొంచెం మనకి ధనియాలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. నేను ఇక్కడ బ్యాచెస్ వైజ్ అయితే ఫ్రై చేస్తున్నాను. అన్నీ ఒకటేసారి ఫ్రై చేస్తే మంచిగా ఫ్రై కావు, అందుకనే ఇలా ఫ్రై చేసుకొని కూల్ అయిన తర్వాత మిక్సీలో అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం రాక్ సాల్ట్ వేసి నేనైతే మిక్సీలో అయితే వేస్తున్నాను. మనం ఏ మసాలాలో అయినా కూడా రాక్ సాల్ట్ వేయడం వల్ల ఎక్కువ రోజులైతే నిల్వగా ఉంటాయి, అలాగే మనకి ఫ్లేవర్ అనేది చేంజ్ కాదు. నేనైతే ఇలా గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడైతే బిర్యానీ మసాలా పౌడర్ అయితే చేసి చూపిస్తున్నాను. ఈ మసాలా చేయడం కోసం ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 యాలకులు, ఒక 10-15 లవంగాలు, అలాగే ఒక 2-3 దాల్చిన చెక్క, 6 స్టార్ పూలు, అలాగే కొంచెం జాపత్రి, అలాగే జాజి పువ్వు, 1 టీ స్పూన్ సోంపు, అలాగే ఒక 4 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ సాజీరా, ఒకటి జాజికాయ కొంచెం కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ, మనకి మంచిగా రోస్ట్ అవుతుందని. ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల మనకి బాగా రోస్ట్ అయ్యి మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒక 6-7 ఎండుమిర్చి కూడా వేసుకొని వీటన్నిటిని మనం స్లో ఫ్లేమ్లో అయితే రోస్ట్ అయితే చేసుకోవాలి.
ఇలా రోస్ట్ చేసుకుంటేనే మనకి బిర్యానీ ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుంది. నేనైతే ఇది ఎక్కువగా యూస్ చేస్తాను బిర్యానీలలో. ఈ మసాలా లేనప్పుడు మాత్రమే నేను గరం మసాలా వేసి అయితే చేస్తాను. ఈ మసాలా మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే 3-4 టైమ్స్ అయితే మనం బిర్యానీ అయితే చేసి పెట్టుకోవచ్చు. ఇది బాగా రోస్ట్ అయిన తర్వాత, కూల్ అయిన తర్వాత మనం మిక్సీలో అయితే వేసుకోవడమే. మిక్సీలో వేసుకునేటప్పుడు ఇందులో 1/4 కప్పు ధనియాలు కూడా యాడ్ చేశాను నేను. రోస్ట్ చేసుకున్న ధనియాలు ఉన్నాయి కొన్ని, అవైతే ఇందులో యాడ్ చేసి మనం మిక్సీలో అయితే వేసుకోవడమే. ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే బిర్యానీ మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట తీసుకుంటే ఫ్లేవర్ అనేది బాగోదు. మనం ఇంట్లోనే ఇలా బిర్యానీ ఫ్లేవర్తో మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. గరం మసాలా కూడా సేమ్ ఇంతే, కానీ ఇందులో బిర్యానీలో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే వేయకూడదు. జాజి పువ్వు, జాజికాయ, ఇంకా జాపత్రి స్కిప్ చేసి మనం గరం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
అవి
నేను గరం మసాలా అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో అయితే ఉంది. ఇప్పుడైతే నేను జీలకర్ర పొడి, జీలకర్ర మెంతి పొడి, అలాగే బిర్యానీ మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి చూపించాను. ఇప్పుడైతే గ్రోసరీస్ అయితే తీసుకొచ్చుకున్నాం మేము ఇంట్లో. 1 మంత్కి ఒక్కసారి అయితే నేను గ్రోసరీస్ అయితే తెప్పిస్తాను, ఎందుకంటే ఎక్కువ అయితే తీసుకొచ్చుకొని మేము స్టోర్ చేసుకోము. పప్పులు ఇంకా పిండి అలాంటివి పావు కిలో పావు కిలో అయితే తెప్పిస్తాను. ఎందుకంటే మేము ఉన్నది నలుగురం, తినేది ముగ్గురం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకొచ్చుకొని వేస్ట్ అయితే చేసుకోము. తక్కువ తక్కువగా అయితే తీసుకొచ్చుకుంటాము. ఎంత యూజ్ అవుతాయో అంతే తెచ్చిపెట్టుకుంటే మనకి ఇంట్లో వేస్ట్ కాకుండా అయితే ఉంటాయి అన్ని గ్రోసరీస్. నేనైతే ఏది అవసరమో అదే తెప్పిస్తాను, ఎక్కువ అయితే తీసుకొచ్చి స్టోర్ అయితే చేసుకోను. మనకి ఇంట్లో ఏమైపోయాయో అవి మనం లిస్ట్ రాసి పెట్టుకొని ఇలా 1 మంత్లీ ఒకసారి తీసుకొచ్చుకుంటే మనకి ఈజీగా మనం ఇంట్లో గ్రోసరీస్ అయితే తీసుకొచ్చుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కంటైనర్లో అయితే సోప్స్, స్క్రబ్స్, ఇంకా లిక్విడ్స్, పేస్ట్ ఇలాంటివన్నీ ఇందులో వేసి అయితే స్టోర్ అయితే చేసుకుంటాను. మేమైతే డెటాల్ హ్యాండ్ వాష్ అయితే ఈ ప్యాకెట్స్ అయితే యూస్ చేస్తాము. మనం ఇది ఒక బాక్స్లో వేసి వాటర్ కలిపితే మనకి లిక్విడ్ ఫామ్లో అయితే అవుతుంది. మేమైతే ఇదే యూస్ చేస్తాం. ఇలానే అన్నీ అయితే నేనైతే ఇందులో వేసి అయితే స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను. అలాగే ఆయిల్స్ ఇంకా పౌడర్ ఉంటాయి కదా, అవైతే మిర్రర్ దగ్గర అయితే పెట్టేస్తాను. కొన్ని అయితే బాత్రూంలో పెట్టేసేటి బాత్రూంలో పెట్టేస్తాను. ఇంకా ఈ పప్పులు, పిండి ఇలాంటివి ఉంటాయి కదా, ఇవైతే ఇలా స్టీల్ బాక్సులలో అయితే పెట్టేస్తాను. నేనైతే కవర్తోనే ఇలా పెట్టేస్తాను, ఎందుకంటే పురుగు రాకుండా అయితే ఉంటాయి. మనం డైరెక్ట్గా అందులో వేస్తే కొంచెం మనకి పురుగు అలా అయితే వస్తది. అందుకనే ఇలా కవర్స్తోనే నేను ఇందులో పెట్టేస్తాను. అలాగే రెగ్యులర్గా యూజ్ చేసే కంటైనర్లలో కూడా నేను ఇప్పుడే ఫిల్ చేసి అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనం కర్రీస్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అప్పటిదప్పుడు మనం ఫిల్ చేసుకోవాలంటే కర్రీ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే ముందే ఇలా స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను. ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్న వాటిని ఇలా చిన్న చిన్న బాక్సులలో అయితే వేసి పెట్టుకుంటాను. చక్కెర, ఇంకా సాల్ట్, ఇంకా కారం, ఆ ప్యాకెట్స్ని మళ్ళీ మనం పిన్తో కవర్ చేసి బాక్స్లో పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇలానే నేను అన్ని కంటైనర్స్లో అయితే స్టోర్ అయితే చేసి పెట్టుకున్నాను. ధనియా పౌడర్, చాయ్ పత్తి, సాల్ట్, మిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ నేను రెగ్యులర్గా యూస్ చేసే బాక్సెస్. ఇవన్నీ ఫ్రెష్గా కడుక్కొని ఆరిపోయిన తర్వాత ఇందులో మళ్ళీ రీఫిల్ చేసి అయితే పెట్టేశాను. ఈ కంటైనర్స్ అన్నీ నేను ఒక స్టాండ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇందులో కూడా నేను ఇలా షీట్స్ అయితే వేసి పెడతాను. ఎందుకంటే మనకి చేతిలో నుండి జారి పడిపోయినా కూడా కింద బాక్సులలో అయితే పడకుండా అయితే ఉంటుంది. ఇంకా సర్ఫ్స్, ఇంకా షాంపూస్, సబ్బులు అవన్నీ కూడా ఎక్కడి అక్కడ అయితే పెట్టేస్తాను. ఈ రంజాన్ ప్రిపరేషన్ పార్ట్ 2 అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ మీ Chandini. Thanks for watching.